Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులు నమస్కారం. ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించే గ్రహాల్లో శని గ్రహం తర్వాత రెండో గ్రహం రాహుకేతువులు. మే 18వ తారీఖు నుండి రాహు మీనరాశి నుండి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు 18 నెలల పాటు. ఈ 18 నెలల కాలంలో కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు చూస్తే కనుక, కుంభరాశి వారికి రాశిలోనే సంచారం చేస్తున్నాడు. రాశిలో సంచారం చేయడం వల్ల సహజంగా ఈ రాహు కొంచెం మాయ, ఒక ఆలోచనల మీద ప్రభావం ఎక్కువ చూపిస్తాడు. కాబట్టి ఎక్కువగా మరీ ఊహించుకొని ఎక్కువ ఊహాగానాలకు వెళ్లకుండా కనుక మన ఆలోచనలు స్థిరం చేసుకోగలిగితే చాలా కార్యసిద్ధి ఉంటుంది. అలాగే లోహమూర్తిగా ప్రవేశించడం వలన మీకు ఈ సంవత్సరం ఈ 18 నెలల కాలం కొంచెం హెల్త్ ఇష్యూస్ ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. మొదటి నుంచి కూడా చిన్నపాటి చికాకులు, ధననష్టం కలిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా ఈ ట్రాన్సిట్ సమయం అంతా కూడా అనుకూలమైన ఫలితాలు పొందాలంటే రాహుగ్రహ జపం చేసుకోవడం, శనికి నువ్వులు దానం చేయడం.